ఇల్లు కూలగొట్టుడు మొదలైంది మీ పీర్జాదిగూడలోనే. ఫస్ట్ ఎప్పుడో కొనుక్కొని ఎప్పుడో ఇల్లు కట్టుకుంటున్న వాళ్ళని పిల్లల గట్లంగా వచ్చి మిషన్లు కట్టుకున్న ఇల్లు కూలగొట్టిండ్రు. నేను వెంటనే వస్తే వాళ్ళు ఏడ్చే పద్ధతి, మేము ఇళ్లకు రంగులు వేసుకొని రూపాయి రూపాయి సంపాదించుకొని మేము 100 గజాలు 120 గజాలు ఇల్లు కట్టుకున్నాం సార్. మేము కూరగాయలు అమ్ముకున్న వాళ్ళు కావచ్చు, పంచ దుకాణం నడుపుకుంటే కావచ్చు, పళ్ళ దుకాణం నడుపుకునే వాళ్ళు కావచ్చు, ఇట్లా పని చేసుకొని కట్టుకున్నాం సార్ ఇక్కడ. ఆ కాలంలో మేము కొనుక్కున్న నాడు ఇక్కడ దిక్కు లేదు, కానీ అర్ధాంతరంగా వచ్చి కట్టుకున్న ఇల్లు కూలగొట్టి వాళ్ళు రోడ్ల మీద పడేసిపోయిందని చెప్పి ఫస్ట్ మొత్తుకున్నటువంటిది పీర్జాదిగూడ నాకు తెలుసు. నేనే వచ్చిపోయినా. అక్కడ మొదలైనటువంటి ఇళ్ళ కూల్చివేత ఇవాళ రోజు జరుగుతూనే ఉంది. స్వయంగా ముఖ్యమంత్రి గారే, ఏ ఇల్లు కట్టించాల్సిన ముఖ్యమంత్రి గారు, పేదలకు అండగా ఉండవలసిన ముఖ్యమంత్రి గారు హైడ్రా పేట డ్రామా పెట్టి ఇల్లు కూలగొట్టే పని రోజు చేస్తాను. వాళ్ళ ఆర్తనాదాలు వాళ్ళ కోసం మనం చూస్తున్నాం. రెండు చేసేవాడికి ఎప్పుడూ మంచి జరగదు. ఒకటి ఇల్లు కూలగొట్టోడు, పెళ్లి చెడగొట్టోడు. పెళ్లి చెడగొట్టేవాడికి, ఇల్లు కూలగొట్టేవాడికి, ఇల్లు కూలగొట్టు రోడ్ల మీద వేసేవాడికి ఎప్పుడు మంచి జరగదు. కానీ మన రేవంత్ రెడ్డి సర్కార్కి ప్రతి నిత్యం వందల మంది మహిళలు కన్నీళ్లు పెట్టుకుంటా శాపనాలు తలపెడతాను, శాపనాలు తలపెడతాను. ఇప్పటిదాకా నేను చైతన్యపురి పోయించిన ఆ కాలనీ పేరు మారుతి నగర్ కాలనీ, ఫణిగిరి కాలనీ. పోతే 60 ఫీట్ల ఎత్తులున్నాయి. అది 45-50 ఏళ్ల క్రితం కొనుక్కొని కట్టుకున్న ఇల్లు ఎన్నడూ 50 ఏళ్ల సుక్క నీళ్ళు రాలే అక్కడ. వాళ్ళే మూసిని ఆక్రమించుకొని కట్టుకున్న ఇల్లు కాదు. వాళ్ళంతా ఆటో నడుపుకొని, కూరగాయలు అమ్ముకొని, పళ్ళ దుకాణం నడుపుకొని, 10 మంది ఇళ్లలో బట్టలు ఉతికి, 10 మంది ఇళ్లలో అంట్లు తోమి ఇవాళ కష్టపడి కష్టపడి ఒక తరం వాళ్ళ జీవితాన్ని త్యాగం చేస్తే వాళ్ళు అక్కడ ఇల్లు కట్టుకున్నారు.
కావాలా?
ఏ ఇల్లు కూడా 60-70 లక్షలు జాగానే ఉంటుంది. ఇప్పుడు 100 గజాలు అనుకున్నా, 120 గజాలు అనుకున్నా, గజానికి 70,000 80,000 జాగా ఖరీదు ఉంది. ఇప్పుడు అక్కడ ఇల్లు కట్టుకుంటే కోటి రూపాయల నుంచి 5 కోట్ల విలువైన ఇల్లు ఇవాళ వచ్చి నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇస్తే పోతపా అంటారు. నీ ఇల్లు కూలగొడతాం, మేము తీసుకుపోయి డబుల్ బెడ్రూమ్ ఇస్తాం అంటారు. డబుల్ బెడ్రూమ్ 5 లక్షలు, కూలగొట్టే ఇల్లు 2 కోట్లు. అంటే పేదవాళ్ళు బ్యాంకులల్లా రుణం తీసుకొని నెలకు 5,000 10,000 ఇన్స్టాల్మెంట్ కట్టుకుంటా ఇవాళ కట్టుకున్న ఇల్లును ఇలా కూలగొడతా ఉంటే ఎంత బాధ ఉంటుందో ఒకసారి చూడండి. నేను దాదాపు పిర్జాదిగూడలో మొదలైంది నా ఇల్లు కూలగొట్టే దగ్గర పోయి లొల్లి పెట్టి మీరు మనుషులే ఏం మనుషులు మీరు అని చెప్పి మొదలుపెట్టి ఇప్పుడు 60 రోజులు అవుతుంది. చెర్ల పక్క పంటున్నాయని, వాగుల పక్క పంటున్నాయని, కాలువల మీద ఉన్నాయని చెప్పి మీరు చూస్తున్నారు. వందల వేల ఇల్లు కూలగొడుతున్నారు. ఇవాళ హైదరాబాద్లో శనివారం ఆదివారం వచ్చిందంటే కంటి మీద కునుకు లేకుండా పోతాను. ఎక్కడ మిషన్లు వస్తాయో, ఎక్కడ వందల మంది పోలీసులు వస్తాయో, ఎక్కడ కూలగొట్టిపోతారని చెప్పి అలా దుఃఖపడుతున్న సన్నివేశం ఇలా హైదరాబాద్ చూస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ వాడ ఆ వాడ అని తేడా లేకుండా ఇవాళ అంతటా హైదరాబాద్ మొత్తంలో పేదలకు కంటి మీద కునుకు లేకుండా చేసి శనివారం ఆదివారం వచ్చిందంటే పొయ్యి మీద కుండ పెట్టకుండా కామాకు డబుల్ బెడ్రూమ్ వస్తాయనుకున్నారు, ఇంటి జాగలు వస్తాయనుకున్నారు, నెలకు 2,500 రూపాయలు మహిళలకు వృత్తి వస్తుంది అనుకున్నారు, చదువుకున్న ఆడపిల్లకి స్కూటీ వస్తుంది అనుకున్నారు, పెళ్లి చేసే ఆడపిల్లకు 1,00,000 రూపాయలతో పాటు బంగారం వస్తుంది అనుకున్నారు, ఆటో నడుపుకునే వాళ్ళకు నెలకు 1,000 రూపాయలు 12,000 రూపాయలు వస్తాయనుకున్నారు, చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు వస్తాయనుకున్నారు, ఉద్యోగం వచ్చేంత వరకు నెలకు 4,000 రూపాయలు వస్తాయనుకున్నారు. ఇట్లా వందలు ఎన్ని చెప్పిండ్రు, పిట్టలతో లెక్క చెప్పిండ్రు, నమ్మిన మనం. ఇవన్నీ ఏవి రాకపోగా ఒక్క బస్సులలో ఉచిత ప్రయాణం తప్ప మీకేమైనా వచ్చిందా మీరు చెప్పండి. బస్సులలో ఉచిత ప్రయాణం తప్ప మీ పిల్లలకు నౌకర్లు వచ్చినాయా? మీకు 2,500 రూపాయలు వచ్చినాయా? 2,000 ఉన్న పెన్షన్ 4,000 రూపాయలు వచ్చిందా? కళ్ళు లేని వాళ్ళకి, నడుములు వంకరపోయిన వాళ్ళకు 4,000 పెన్షన్ 6,000 వచ్చిందా? కొత్త పెన్షన్లు వచ్చినాయా? కొత్త హ్యాండిక్యాప్ సర్టిఫికేట్ వచ్చినాయా? ఉల్టా ఉల్టా ఇలా హ్యాండిక్యాప్ వాళ్ళకి పిలిపించుకొని మళ్ళీ ఆ డాక్టర్తో చెక్ చేయించి సర్టిఫికేట్ గుంజ చేసుకుంటారు. అంతకుముందు ఎవరికైతే పెన్షన్లు వచ్చినాయో హ్యాండిక్యాప్లకు ఆ పెన్షన్లు కూడా గుంజేసుకుంటారు. అంటే ఇవాళ ప్రజలంతా అనుకుంటున్నారు పేలం మీద నుంచి పొయ్యిల పడ్డం బిడ్డ అనుకుంటాను, ఇదే చేస్తారనుకుంటే ఇట్లయిపోయింది బిడ్డ అనుకుంటాను. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం 6 నెలలు రాకముందే ఆయనేమో 6 సంవత్సరాలు పట్టింది అర్థం చేసుకోవడానికి, అహంకారం అర్థం కావడానికి, ప్రజా వ్యతిరేకత అర్థం కావడానికి కేసీఆర్ పరిపాలన 6 సంవత్సరాలతో మొదలైంది. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం 6 నెలల కాలం గడవకముందే, 6 నెలలు గడవకముందే ఇవాళ రోజు ఎట్లా మాట్లాడుతుందో మీరు చూసి. నేను తిరుగుతా ఉంటే నన్ను పట్టుకొని నేను ముఖ్యమంత్రి ఒక మాట అంటాడు, ఏ రాజేందర్ నువ్వు ఎక్కడ అంటాడు నన్ను పట్టుకుని. నేను ఇక్కడ ఎంపీని, నేను మొన్ననే కాలుకు ముళ్ళుతో పన్నుతో పీకే సర్వీస్ చేస్తా అని చెప్పి ప్రమాణం చేసి నేను ఓట్లేసుకునే ఎంపీని అయ్యా. ఇక్కడ నేను పేద ప్రజల పక్షాన తిరుగుతున్నా. నీకు నిజంగా దమ్ముంటే ధైర్యం ఉంటే మా ప్రజలతో మాట్లాడే ప్రయత్నం చేయి, లేదా నాతో మాట్లాడే ప్రయత్నం చేయమని చెప్పిన. ఆ దమ్ము లేదు, ఆ ధైర్యం లేదు. ఆయన అక్కడ పోలీసుల మధ్య కూర్చొని మాట్లాడతాడు. నేనన్నా నీకు ధైర్యం, నువ్వు ముఖ్యమంత్రి అయితే ప్రజల కోసమే పనిచేసేవైతే వస్తావా పోదాం దా అని చెప్పి అడిగిన. పోలీసులు లేకుండా నువ్వు నేను కలిసి పోదాం, పేదల ఇళ్లకు పోదాం, మూసీ నది పక్క పట్టిన ఇళ్లకు పోదాం, చెర్ల పక్క పట్టిన బస్సులకు పోదాం, 50 ఏళ్ల క్రితం 60 ఏళ్ల క్రితం కట్టుకున్న అధికారం నీకు ఎవరిచ్చిందని చెప్పి వాళ్ళు అడుగుతారా లేదా? వాళ్ళు అడిగితేనేమో నేను రాజీనామా చేస్తా, నేను రాజీనామా చేయని చెప్పిన. ఒకవేళ